దీనికి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నప్పుడే తెలంగాణ ఇవ్వడం, దానికి అనుగుణంగా ఈ మధ్య నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకున్న తర్వాత తనకున్నటువంటి తెలంగాణ అనుబంధాన్ని ఒక వేదిక ద్వారా తెలంగాణ సమాజానికి తెలియపరిస్తే జీర్ణించుకునేటువంటి కేసీఆర్ అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. సోనియా గాంధీ గారితో పాటు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డదన్నా, మిగులు బడ్జెట్తో ముందుకెళ్తుందన్నా దానికి ప్రధానమైన కారణం ఆనాడు విజన్ 2020 ద్వారా ఆర్థిక సంస్కరణల ఫలితాలే. స్వర్గీయ పివి నరసింహారావు గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, పెద్దలు మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వేసినటువంటి బాటలే ఇవాళ ఈ యొక్క పరిస్థితి. దానికి అనుగుణంగా ఏఐసి అధ్యక్షులుగా పెద్దలు రాహుల్ గాంధీ గారు జరుగుతున్నటువంటి ముందస్తు ఎన్నికలలో ఈ ఎన్నికలు జరగడానికి కారణాలు ఏంటివి, జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటివి, తెలంగాణ సమాజానికి తన వంతు బాధ్యతగా తను విడమర్చి చెప్పే విధంగా ఒకనాడు యూపీఏ ప్రభుత్వంలో 2004-2006 మధ్యన కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, అంతకుపూర్వం ఓడల మంత్రి ఉండే, అంతకుపూర్వం అసలు మంత్రి శాఖ లేనటువంటి విధంగా ఉండే, ఇచ్చినటువంటి కార్మిక శాఖ మంత్రిగా తను చేసినటువంటి అవినీతి అక్రమాలు రోజు రోజుకు బయటపడ్డాయి కనుక తెలంగాణ ఉద్యమాన్ని 2006లో మళ్ళీ ప్రజల ముందు తెచ్చిండు. తెలుగుదేశం పార్టీ పరంగా ఆనాడు నేను స్పష్టంగా తెలంగాణ సమాజం చెప్పినాం, కానీ ఆ ఉధృతమైన వాతావరణంలో ఆ విషయాలు బయటకు రాలేదు. కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా తెలంగాణలో ఉండేటువంటి పేద బిడ్డలు బీడీల మీద, బీడీ పరిశ్రమ మీద ఆధారపడేటువంటి వాళ్ళు, అందులో ఉత్తర తెలంగాణలో అత్యంత ప్రాధాన్యం. మొట్టమొదలుగా పుర్రె గుర్తు తెచ్చినటువంటి, అనుమతించినటువంటి వ్యక్తి కేసీఆరే కార్మిక శాఖ మంత్రిగా. ప్రధానమైన ఆరోపణ ఆడు ఉప ఎన్నికలలో నేను కరీంనగర్లో స్పష్టంగా తెలంగాణ సమాజం చెప్పినాం. అందులో అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తిగా, దానికి తోడు కార్మిక శాఖ మంత్రిగా అన్న ఉత్తమన్న చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వ భవనాలన్నీ నిర్మాణం చేపట్టవలసినటువంటి బాధ్యత, అవకాశం నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్కు ఉన్నది. మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చి అందులో పాల్పడ్డ అవినీతి అక్రమాలన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. దానికి తోడుగా సహారా అనేటువంటి సంస్థ కార్మికులకు సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ను దాదాపు 6-7 వేల కోట్ల రూపాయలు నిధులు మా దగ్గర ఉన్నాయని చెప్పని వాళ్ళు ఆ నిధులను మేము వాడుకుంటామని చెప్పంటే ఏనాడు కూడా భారత ప్రభుత్వం ఇటువంటి కంపెనీలకు అవకాశం ఇవ్వలేదు. కేవలం భారత ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అవి ఉదాహరణకు రైల్వే లాంటివి, అవి ప్రభుత్వ ఆధీనంలో ఉంటే కనుక వాటికి ఉండే వెసులుబాటుకు అనుగుణంగా అవకాశం ఉంటుంది. మొట్టమొదటిసారిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కార్మిక మంత్రిగా అవినీతి అక్రమాలకు తెరలేపిండు. పేద కార్మికుల పుట్టగొట్టిన విషయం వాస్తవం తెలియజేస్తున్నాం. ఆ కార్మికులందరూ కూడా వీధిన పడ్డరు. వాళ్ళు సంబంధించినటువంటి కార్యాలయాలకు వెళ్ళి ఈ ప్రావిడెంట్ ఫండ్ గురించి ప్రశ్నిస్తే వాళ్ళని మెడలు బట్టి బయట పంపితే కోర్టులో కేసు వేయడం జరిగింది. ఏ విధంగా అయితే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన దానికి కానీ దీనికి కానీ ప్రభుత్వ పరంగా పరిశీలన చేసి కోర్టు ఆదేశం ఇచ్చి ఇది విచారణ చేపట్టి అని చెప్పన్నప్పుడు సిబిఐ ఇందులో రంగంలోకి దిగింది. నిజాలను నిగ్గుతేల్చిన ఉద్దేశంతో సిబిఐ వాస్తవాలన్నీ కూడా ఆనాడు బయట పెడుతుంటుంటే తెలంగాణ ఉద్యమ తీవ్రతను, తెలంగాణను అడ్డు పెట్టుకొని తన రాజకీయ మనుగడ కొరకు, తనకున్నటువంటి అవినీతి అక్రమాలను కప్పించుకోవడం కొరకు చేసినటువంటి పాపాలలో అత్యంత ప్రాధాన్యమైంది. అనేక సందర్భాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా, కరీంనగర్లో పొడిచినటువంటి అభ్యర్థిగా, కరీంనగర్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా అనేక విధాలుగా తెలంగాణ సమాజం తెలవడానికి కొరకు పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా, వివిధ వేదికల ద్వారా ఇవన్నీ స్పష్టంగా సమాధానం చెప్పినాం. కానీ ఇవాళ మాత్రం కేసీఆర్ ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఏ సోనియా గాంధీ గారి దగ్గర కాళ్ళ దగ్గర మోకరిల్లినటువంటి కేసీఆర్ కుటుంబం తెలంగాణ ఇచ్చిందని చెప్పని కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కలుపుతాని చెప్పినటువంటి వ్యక్తి 2014లో తవ్వా గరమొగయ రోటీ బనాలింగ్ అనే విధంగా ఎన్నికలలో ఆనాడు ఒకడే వేండు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయిన తర్వాత వచ్చినటువంటి రాజకీయ పరిణామాలలో యూపీఏ ప్రభుత్వం వెళ్ళి కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఛార్జ్షీట్లు మొదటి వేయడం జరిగింది. తిరిగి దాన్ని పూర్వపరాలు తీసుకోవాలని చెప్పని కోర్టు ఆదేశిస్తే అందులో ప్రమేయం ఉన్నటువంటి అత్యంత ప్రాధాన్యమైన వ్యక్తిగా కేసీఆర్ పేరు బయటపడ్డది. దానికి అనుగుణంగానే గత సంవత్సరం బతుకమ్మ కార్యక్రమాలను ట్యాంక్ బండ్ మీద జరుగుతున్నప్పుడు స్వయంగా రాష్ట్ర గవర్నర్ గారిని ఆహ్వానించినటువంటి వ్యక్తి ఆ రోజు ఊహించకుండా సిబిఐ రావడం, ఉదయం సాయంత్రం వరకు ఆయన ఉండే నివాసంలోనే విచారణ జరగడం, దాని గవర్నర్ గారు కేసీఆర్ గారు రానటువంటి పరిస్థితి ఆనాడు కూడా మేము పిల్లలకు తెలియజేసిన పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా. ఇవాళ ఇవన్నీ ఆయన మీద ఉంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం పేరు మీద కొంత ఆయనకేమన్నా ప్రశ్నించినట్టయితే, ప్రభుత్వం పట్టించుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమానికి తప్పైతనే విధంగా ఆయన ఇబ్బంది పెడుతున్న విధంగా కొంతమేర ప్రభుత్వానికి సహజం ఉండేటువంటి పరిస్థితులలో ఎప్పుడైనా ల్యాండ్ ఆర్డర్ కానీ ఉద్యమాలు తీరుతున్నప్పుడు కానీ ఆ వ్యక్తుల మీద ఆరోపణలు వచ్చినప్పుడు పక్కన పెట్టడం సహజం. అది ప్రభుత్వంలో పరిపాలనలో అది ఒక భాగం. కానీ ఆయన కాపాడాలని కాదు, ఈ దుర్మార్గమైన ఆలోచన నుండి ఈ దోపిడీ చేసినటువంటి పేద కార్మికుల పొట్టగొట్టినటువంటి కేసీఆర్, ప్రభుత్వ ధనాన్ని దోపిడీ కేసీఆర్, వీటన్నిటి కూడా ఈ ఎన్నికలలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దగ్గర, అమిత్ షా గారి దగ్గర కేసీఆర్ జుట్టు, కేసీఆర్ కుటుంబ జుట్టు ఉంది కనుక వాళ్ళు తప్పించుకోలేని పరిస్థితులలో వాళ్ళతో కుమ్ముకైనటువంటి వ్యక్తుల కుటుంబం ఇవాళ భారత ప్రభుత్వం జమిలీ ఎన్నికలు అంటే ఈ దేశంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక రాజకీయ పార్టీగా జమిలీ ఎన్నికలు బాగుంటే చెప్పినటువంటి వ్యక్తి పార్టీ కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ. కానీ భారతదేశం జరుగుతున్నటువంటి ఇతర ప్రాంత ఎన్నికలలో, ప్రధానంగా ఉత్తర ప్రాంత ఎన్నికలు జరుగుతున్న ఎన్నికలలో ఈయనకేదో ఇక్కడ బాగా ఒడిసిందన్నట్టు, ఇక్కడ బాగా పేదలకు పనిచేసి పెట్టినట్టు అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ మేకవన్న పుల్లాంటి కేసీఆర్ను నిజం తెలుసుకోలేనటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఏదో ఒరిగింది పేదలకని భావించి ముందస్తు ఎన్నికలకు పోయి ఫలితాలు వన్ సైడ్గా ఉంటాయని భావించి వాటి మీద రుద్దచ్చనే ఉద్దేశంతో ఒక ప్రయత్నం చేశారు. వాళ్ళు తవ్విన గోతులో వాళ్ళు పడ్డరు. వాళ్ళ కేసీఆర్ కుటుంబం, బీజేపీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇవన్నీ బయటకు వస్తే కనుక ఈ ఛార్జ్ షీట్లకి వెళ్ళి పేరు తప్పించుకోవాలి కనుక కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించకుండా, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యన 2 ఏళ్ల క్రితం డిమానిటైజేషన్ సంబంధించి నోట్ రద్దు గురించి దేశమంతా చిన్న చిన్నగా ఉండేటువంటి పేద కుటుంబాలు, చిరు వ్యాపారులు, చిరు పరిశ్రమ ఉండేటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున నష్టపోతుంటే కూడా ఒక మాట మాట్లాడలేదు. దానికి తోడుగా జిఎస్టి అత్యంత బాధాకరంగా భారం ఉన్నటువంటి దాని గురించి కేసీఆర్ మాట్లాడలేదు. వాళ్ళ పార్లమెంట్ సభ్యులు మాట్లాడినటువంటి పరిస్థితి. త్రిబుల్ తలాక్ ఏ ముస్లిం సోదరులైతే భయప్రదకు గురయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే దాన్ని కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. తల వంచుకొని పోయినామని చెప్పని పార్లమెంట్ సభ్యులు టీఆర్ఎస్ పార్టీ చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇన్ని జరుగుతుంటుంటే ఈ ముందస్తు ఎన్నికలలో ముందస్తు ఎన్నికలకు సంబంధించినటువంటి అర్ధాంతరంగా అసెంబ్లీ దలుచుకొని రాజ్భవన్కి వెళ్తే కూడా లోకమంతా ఆశ్చర్యపడ్డది. ఒక ముఖ్యమంత్రి వెళ్ళడం ఏంటి, వెళ్ళిన వెను వెంటనే నిమిషాలలోనే ఆపద్దర ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం ఏంటి, చేపట్టిన వెను వెంటనే 105 మంది లిస్టు ఇవ్వడం ఏంటి, లేదంటే ఒక ప్రజాస్వామ్యం అనేది లేకుండా ప్రజాస్వామ్యానికే పెను ప్రమాదం తరైందనే ఆలోచనకు వచ్చాం మేము.
తెలంగాణ రాష్ట్రం తెలుగు వారి ఒక చారిత్రక అవసరమని చెప్పని భావించి తెలుగుదేశం పార్టీ చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీని ముందుండి పనిచేయమని చెప్పని ఇటు సిపిఐతో తెలంగాణ జనసమితితో కలిసి వచ్చే పార్టీలతో మాట్లాడి ఎన్నికల రంగంలో దిగినాం. ఒక మాట చెప్పారు గొప్పగా వాళ్ళు, వారు వన్ సైడు 100 సీట్లు గెలుస్తున్నాం, ఒంటరిగా పోతున్నాం. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో పోతుంటుంటే తెలంగాణ ప్రజలు ఆశీర్వదించమంటే తిరస్కరించే పరిస్థితి కనబడ్డది. వరంగల్ వెస్ట్లో చూసినాం, ఖానాపూర్లో చూసినాం, నిన్న కాగజ్నగర్లో చూసినాం, అదేవిధంగా ఇతరత్ర జరిగేటువంటి నిన్న ఆందోళన చూసినాం. పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆగ్రహావేశాలు కనబడుతున్నాయి. వారు జీర్ణించుకునే వ్యక్తి అటు సోనియా గాంధీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ఇల్లందులో ఒక దుర్మార్గంగా ఏ రాజకీయ ఓనమాలు నేర్చిండో కాంగ్రెస్ పార్టీలో, ఏ తెలుగుదేశం పార్టీలో పాఠాలు చదివిండో ఆ వ్యక్తి మా మీదకే తల్లిని ముండనే విధంగా ఉన్నట్టు నేచర్ ఉన్న వ్యక్తి kcr, kcr కుటుంబం. పాస్పోర్ట్ల బ్రోకర్ అని చెప్పని దుబాయ్ శేఖర్ పిలువబడేటువంటి వ్యక్తికి తెలంగాణ ఉద్యమం జెండా ఎత్తుకుంటే అందరం కూడా తెలంగాణ పిలిపేసరికి భావోద్వేగాలు ఉన్నటువంటి ఉద్రేకపూరిత వాతావరణంలో ఎవరు అనలేకపోయినాం. దాన్ని అడ్డు పెట్టుకొని ఏ బీడీ కార్మికుల ఆ బీడీ కట్ల మీద పుర్రే గుర్తు ఎంగే గుర్తు తెచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి, దాని గురించి ఉద్యమం చేసినాం మేము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉండేటువంటి భవన నిర్మాణాన్ని కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చి అక్కడ తొలి అడుగు వేసిండు. సహారా గ్రూపు సుబ్రత రాయ్ అని వాళ్ళ సూపర్ కోర్టులో కేసులు వేసుకుంటూ జైల్లో పాలయ్యిండు. ఈయనతో పనిచేసినటువంటి సహాని ఏ సెక్రటరీగా పనిచేసి పెట్టిన కనుక భారత ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతినిధిగా పనిచేస్తున్నాడు. ఆయనకు కారు, బంగ్లా, ఆయనకు శాలరీ. అంటే ఈ విధంగా ఈయన అంతా కూడా ఈ మధ్య నేను చెప్పిన జగిత్యాలకి వెళ్ళి దాదాపు 50,000 కోట్ల దోపిడీ చేసినట్టుగా మాకు లెక్కలు వస్తున్నవి. సరైన సమయంలో బయట పెడతామని చెప్పని ప్రయత్నంలో ఉన్నామని చెప్పని మా మీద ట్యాపింగ్ చేసుకుంటూ ట్రాకింగ్ చేసుకుంటూ ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిన ప్రయత్నం చేసినా ఒకటే ఒక మాట చెప్పినాం, ఏ సబ్బండ వర్గాలు తెలంగాణ కావాలని కోరుకున్నారో, స్వపరిపాలన కావాలనుకున్నారో, సంక్షేమం కావాలనుకున్నారో, నువ్వు 8 లక్షల కోట్లు 53 నెలలు ఖర్చు పెట్టి దోపిడీకి పాల్పడ్డావో, ఏ ప్రాజెక్టుల నిర్మాణం పేరు మీద ఉన్నటువంటి వాటిని పూర్తి చేయకుండా పునర్నిర్మాణం పేరు మీద వేల కోట్ల రూపాయల అంచనాలు పెంచి కమిషన్లు కొట్టినవో ఆ లెక్కలను ముందు బయటపెట్టు. 2004, 2009, 2014 టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేసిర్రు, ఉప ఎన్నికల్లో పోటీ చేసిర్రు. వాళ్ళు పెట్టిన ఖర్చు ఎంత? ఇవాళ 2018 ఎన్నికలలో దాదాపు 82 రోజులుగా, 83 రోజులుగా నీ పార్టీ అభ్యర్థుల మీద పెడితే ఖర్చు ఎంత? కొంగరకాలం మీద పెడితే నేటి వరకు 1000 కోట్లు పెట్టినట్టుగా ప్రజలు లెక్క పెడుతుర్రు. ఇవాళ లోకమంతా కోడే కూస్తుంది, ఒక 1000 కోట్లు పంపిణీ జరిగింది, మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఒక 1000 కోట్లు ఇస్తారని చెప్పాను విధంగా. అంటే ఇవన్నీ కూడా మా దగ్గర ఆధారంతో సహా మేము తయారైనాము. ఇవాళ ఇల్లందులో మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ గారి మీద.
ఏ కాళేశ్వరం పునరాకృతి పేరు మీద కమిషన్లు కొట్టేసినామని చెప్పి ఆరోపించినావు కదా, నువ్వు రా ఇక్కడ ఖమ్మంకు రాజీవ్ సాగర్ నిరసాగర్ చూపిస్తా, కమిషన్ కాబట్టి ఇస్తా అని చెప్పని. సోనియా గాంధీ గారు అంటాడు, సూట్ కేసులు నువ్వు రావడం లేదు కదా నీ కడుపుమంట అని చెప్పని. నీ బుద్ధి, నీ దొంగ బుద్ధి, నీ దుర్మార్గమైన బుద్ధి, వందల కోట్ల విలువైనటువంటి ప్రగతి భవన్ నిర్మాణం చేపట్టుకొని విలాసవంతమైన జీవితం గడుపుకుంటూ ఒకనాడు కూడా పేదలిచినటువంటి పార్లమెంట్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పని అడిగేటువంటి ఒక బాధ్యతరహితంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ యొక్క సహారా కేసులో 7,000 కోట్ల రూపాయలు ప్రజాధనం పేద కార్మికులు దుర్వినియోగమైనాయి. ఆ కంపెనీ మొత్తం మొత్తం వాడుకొని ముంచేసింది. దీనికి ప్రధానమైన బాధ్యుడు కేసీఆరే. ఇందులో ఎన్ని కోట్ల కమిషన్ కొట్టామో చెప్పాలి లోకానికి, తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ 8 లక్షల కోట్లలో కూడా ఈ ప్రాజెక్టుల పునరాకృతి పేరు మీద, మిషన్ భగీరథ పేరు మీద, కమిషన్ కాకతీయ పేరు మీద, వివిధ ప్రాజెక్టులు వివిధ పథకాల పేరు మీద పెద్ద ఎత్తున ధనం దోపిడీ గురైంది. కనుకనే నీ జుట్టు, కేసీఆర్ జుట్టు, కేసీఆర్ కుటుంబ జుట్టు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర ఉంది కనుక పల్లెతో మాట మాట్లాడడం లేదు. 80 రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య జరిగినటువంటి భారతదేశ ఉప ఎన్నికలలో ఇక్కడ ఉండే ఎంఐఎంను పావుగా ఉపయోగించి బీజేపీకి అనుకూలంగా వచ్చే విధంగా, ఫలితాలు వచ్చే విధంగా, కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి ఓటు బ్యాంకు దెబ్బతీసే విధంగా ఎంఐఎంను అందులో దూర్చి ఫలితాలు తారుమారు కావడంలో కేసీఆర్ మొట్టమొదటి వ్యక్తి. ఇలా వాళ్ళ బండారం బయటపడ్డది. ఇవన్నీ సమాజం తెలిసిపోయినాయి. ఈ వేల కోట్లు ఎన్నికలు ఎట్లా ఖర్చు పెడుతున్నావో తెలంగాణ సమాజం లెక్క చెప్పాలని మనం చేస్తున్నా. ఉద్యమ సమయంలో ఆయన సమావేశం పెడితే ఆసక్తిగా ఉంటుండే, కానీ ఇవాళ 83 వేసేటువంటి ప్రతి సమావేశంలో కూడా వచ్చేటువంటి ప్రజానికానికి కూలెత్తిస్తున్నారు, ఏం భోజనం పెడుతున్నారు, ఏం మందు వస్తున్నటువంటి ఒక రాజకీయాలకే ఒక చీడపురతైనటువంటి వ్యక్తి. సూట్ కేసుల కోసమో కమిషన్ల కోసమో అడిగేటువంటి దుర్బుద్ధురాచరణ ఈ పార్టీలకు లేదు. ఉద్యమాల్సినటువంటి నేతృత్వం ఉన్నది, తెలంగాణ ఇచ్చిన నేతృత్వం ఉన్నది, ధనిక రాష్ట్రం ఏర్పడడానికి నేతృత్వం ఉన్నది. ఒక విద్యావంతులుగా 4 పార్టీల వల్ల కలిసి ముందుకు వచ్చినాం. ఈ ఎన్నికలలో ఫలితాలు గొప్పగా వస్తాయి అనుకుని భావించి బొక్క బుర్ర పడ్డ పరిస్థితి కేసీఆర్కి వచ్చింది కనుకనే ఇవాళ మా మీద మాట్లాడుతుండు. అందుకే అత్యవసర సమావేశంగా 4 పార్టీల నాయకులు ఎన్నికల ప్రచారంలో ఉన్నాం కనుక ఈరోజు అవకాశం వచ్చిందని చెప్పిన ఉద్దేశంతో మీ అందరూ కూడా ఆహ్వానించినాం. ఇది సమాజానికి తెలవాలని చెప్పని ఈ దుర్మార్గమైనటువంటి కేసీఆర్ కుటుంబంకు ఒకవైపు రహస్య కుటుంబంగా బయలుదేరింది, ఫ్రెండ్లీ పార్టీగా ఎంఐఎం, లోపాయికారిగా బీజేపీతోని బహిరంగంగా తెలంగాణ సమాజం ముందు కాంగ్రెస్ పార్టీ ముందుండి నడిపించే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ, కోదండరామ్ గారి టీజేఎస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి నడుస్తున్నది. వీటిని జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు అనేక అవాకు పేరుతున్న కనుకనే ఇవన్నీ విషయం చెప్పడం జరిగింది. నిజామాబాద్ మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చేసి నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయాలనే విధంగా చేసిండు. 83 రోజులుగా ఇవన్నీ కుట్ర కుతంత్రాలను బయటపడ్డాయి. కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ గారు న్యాయ వ్యవస్థ నిర్వీర్యసే విధంగా కార్యక్రమాలు జరిగినాయి. ఆర్బీఐ, ఎలక్షన్ మన ఎన్ఫోర్స్మెంట్, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, చివరికి సిబిఐలో తారస్థాయి విధంగా విభేదాలు, అవినీతి అక్రమాలు, వీటి గురించి ప్రశ్నించాడు కేసీఆర్. మొన్న అడుగుతుంది, నేను ఇవ్వాలంటూ నేను కవిత గారు నా నిజామాబాద్లో పసుపు బోర్డు అనలేదని చెప్పారు. అది పీనట్ లాంటి సమస్యలు, ఇంత పెద్ద సమస్యలు దేశాన్ని, దేశ ప్రజలు దిగారుతుంటే థర్డ్ ఫ్రంట్ అని చెప్పని ఇక్కడికి వెళ్ళి ఆయన కేసీఆర్ ఉండేటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్లేయర్ జాతికి చేతికి నేతికి నేషనల్ దేశకి నేత భూకంపం అవుతాట తెలంగాణ భూకంప సంగతి కానీ నీకు ఉండేటువంటి నీ పీఠం కదులుతుంది. వాళ్ళ తెలంగాణ సమాజం తెలివైనటువంటి వాళ్ళు సమయం చూసిండ్రు, కర్రు కాల్చి కాల్చే విధంగా ఇలా కేసీఆర్ కుటుంబం ఉంది కనుక ఈ ప్రగతి భవన్కి వెళ్ళి కేసీఆర్ కుటుంబం ఖాళీ కావడం ఖాయం. ఇవన్నీ విషయాలు మీ ద్వారా తెలంగాణ సమాజం తెలవాలని చెప్పని, వీటికి కేసీఆర్ కుటుంబం ఇవి వాస్తవాలా అవునా కాదా జరిగినాయని కూడా మేము చెప్పిన అనేటి రేపు మీటింగ్లో చెప్పు కేసీఆర్. కవిత, కేటీఆర్ అడుగుతున్నా. హరీష్ రావు ఈ మధ్యన అనేక విధాలుగా మాట్లాడుతున్నాడు, బాబు గారు అడ్డం పడ్డరు అని చెప్పని. ఒక రాష్ట్ర ప్రభుత్వం చుట్టుపక్కల ఉండేటువంటి నైబర్ స్టేట్స్ వాళ్ళ వాళ్ళ ప్రజానికం సంబంధించినటువంటి అనుమానాలు చేసుకుంటాయి. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా అటు మహారాష్ట్రతోని కానీ, ఇటు కర్ణాటకతో కానీ, అటు ఒరిస్సాతో కానీ, ఇటు తమిళనాడుతో కానీ చర్చించుకున్నాం. దీనికి ట్రిబ్యునళ్ళు ఉన్నాయి, అనేక అవార్డులు, బచావత్ అవార్డులు ఉన్నాయి, దీనికి బోర్డులు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది, చట్టసభలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఏం జరిగాయి? ఒకవైపు ఏమో పెట్టి దాంట్లో పెద్ద మొత్తం నిధులు కేటాయించినాం, ఖర్చు అయిపోయినాయి, వేగవంతంలో ఒక విధంగా వాళ్ళే మాట్లాడతారు, మరొక విధంగా అడ్డుపడతారు అంటారు. వీళ్ళ యొక్క కమిషన్లు బయటపడుతున్నాయి, నాణ్యత లేనటువంటి పనులు బయటపడుతున్నాయి, మిషన్ భగీరథ పైపులు పగిలిపోతున్నాయి.